అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియో అయితే మనలో ప్రతి ఒక్కరికి కూడా చాలా చక్కగా ఉపయోగపడుతుందండి. ఎందుకంటే మనం ఇంట్లో ఎన్ని పూజలు చేసినా, వ్రతాలు చేసినా, నోములు నోచినా కూడా ముందుగా మనము సింహద్వార పూజ అనేది చేసుకోవాలి. అంటే ద్వారలక్ష్మి పూజ అండి. ఈ పూజ చేసుకోకుండా మనం ఎన్ని పూజలు, వ్రతాలు, నోములు చేసినా కూడా మనకి ఎటువంటి ఫలితం అనేది ఉండదండి. ఎందుకంటే లక్ష్మీదేవి మన ఇంట్లోకి ప్రవేశించేటప్పుడు మనకి ఎన్ని గుమ్మాలు ఉన్నా కూడా మన ఇంటి సింహద్వారం గుండానే లక్ష్మీదేవి మన ఇంట్లోకి ప్రవేశిస్తుంది. కాబట్టి సింహద్వారానికి చక్కగా పసుపు రాసి, కుంకుమ బొట్లు పెట్టి, పూలతో అందంగా అలంకరించుకుంటేనే లక్ష్మీదేవి మన ఇంట్లోకి ప్రవేశిస్తుందండి. మనం ఇంట్లో పూజ గదిలో ఎన్ని పూజలు చేసి మన గడపని అలానే వదిలేసామంటే మన ఇంట్లోకి లక్ష్మీదేవి ఎటువంటి పరిస్థితుల్లో కూడా ప్రవేశించదండి. అందుకోసం మన ఇంటి గడపని ఎప్పుడూ మనము పచ్చగా ఉండేలా చూసుకోవాలి. చక్కగా అందంగా అలంకరణ కూడా చేసుకోవాలండి. మన గడప చూడగానే లక్ష్మీ కళ అనేది ఉట్టిపడేలాగా ప్రతి ఇల్లాలు కూడా చక్కగా గడప పూజ అనేది చేసుకోవాలండి. ప్రతిరోజు కూడా చక్కగా గడప దగ్గర పసుపు రాసి, కుంకుమ బొట్లు పెట్టి, పూలతో చక్కగా పూజ అనేది చేసుకోండి. మరీ ముఖ్యంగా శుక్రవారం రోజు గడప పూజకి చాలా ప్రాముఖ్యత ఉంది. అందుకోసం శుక్రవారం రోజు ఈ విధంగా నేను చెప్పినట్లు చక్కగా ద్వారలక్ష్మి పూజ అనేది చేసుకోండి. ఈ ద్వారలక్ష్మి పూజ అనేది తెల్లవారుజామున చేస్తే చాలా మంచిదండి. మనం ప్రత్యేకంగా ఈ శుక్రవారం రోజు ద్వారలక్ష్మి పూజ చేసేటప్పుడు కాళ్ళకి పసుపు రాసుకొని, నుదుటిన కుంకుమ పెట్టుకొని, చీరని ధరించి, చేతులకి మట్టి గాజులు ధరించి చక్కగా ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్లుగా గడప పూజ అయితే చేసుకోండి. మనము గడప దగ్గర చక్కగా ఈ విధంగా రెండు పాత్రల్లో రాళ్ళ ఉప్పుని తీసుకొని ఒక నిమ్మకాయని మధ్యలోకి కట్ చేసి ఒక బద్దని పసుపులో అద్ది, ఒక బద్ద కుంకుమలో అద్ది గడపకి రెండు వైపులా కూడా పెట్టాలండి. ఎందుకంటే ఈ విధంగా పెట్టడం వలన మన ఇంట్లోకి జ్యేష్ఠాదేవి అంటే లక్ష్మీదేవి తోబుట్టువైన దరిద్ర లక్ష్మి మన ఇంట్లోకి ప్రవేశించకుండా ఉంటుంది. ఎందుకంటే ఈ అలక్ష్మికి అంటే దరిద్ర లక్ష్మికి ఉప్పు అన్నా పులుపు అన్నా చాలా ఇష్టమని మనకి పురాణాలు కూడా చెబుతున్నాయి. అందుకోసం జ్యేష్ఠాదేవికి ఇష్టమైన ఉప్పుని పులుపుని గడప దగ్గరే పెడితే అవి చూసి అక్కడే ఆగిపోతుంది, లోపలికి ప్రవేశించకుండా. అందుకోసం తప్పకుండా ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ విధంగా గడప దగ్గర తప్పకుండా పెట్టుకోండి. లక్ష్మీదేవి తోబుట్టు అయిన జ్యేష్ఠాదేవి గనక మన ఇంట్లోకి ప్రవేశిస్తే ఆ ఇంట్లో ఎప్పుడు గొడవలు, ఆందోళనలు, ఏదో ఒక సమస్య వచ్చి మనకి ఎంత డబ్బు ఉన్నా కూడా వచ్చింది వచ్చినట్లే ఖర్చు అయిపోయి ఇంట్లో మనశ్శాంతి అనేది లేకుండా పోతుంది. ఒకవేళ మన ఇంట్లో లక్ష్మీదేవి ఉండి అలక్ష్మి మన ఇంట్లోకి ప్రవేశిస్తే లక్ష్మీదేవి నిమిషం కూడా నిలబడకుండా వెళ్ళిపోతుందండి. ఇవన్నీ కూడా మనకి పురాణాల్లో చెప్పారండి. అందుకోసం మీలో ఎవరికైనా తెలియకపోతే మీకు ఉపయోగపడతాయని నేను చెప్తున్నాను. ఇంటిని ఎప్పుడూ కూడా శుభ్రంగా ఉంచుకోండి. ఇంట్లో దుమ్ము, ధూళి, బూజు అనేది లేకుండా చూసుకోండి. ఇంట్లో ఎప్పుడూ కూడా శుచిగా పాత్రలను షింకులో కానీ ఎప్పటికప్పుడు చక్కగా శుభ్రం చేసుకుంటూ ఉండండి.
అలానే చాలామంది ఇంట్లో ఉతికిన వస్త్రాలను ఎక్కడ పడితే అక్కడ పడేస్తూ ఉంటారు. అలా చేయకూడదండి. ఎప్పటికప్పుడు ఇంట్లో వస్తువులను నీట్గా సర్దుకుంటూ, అలానే చాలామంది విడిచిన వస్త్రాలను ధరిస్తూ ఉంటారు. అలా మాత్రం అస్సలు చేయకూడదండి. అలా చేస్తే లక్ష్మీదేవి తోబుట్టువైన జ్యేష్ఠాదేవి వెంటనే మన ఇంట్లోకి ప్రవేశిస్తుంది. అలానే ఎవరైనా కూడా నిద్ర లేచిన వెంటనే చక్కగా బెడ్షీట్ని ఎదిలిచ్చి చక్కగా ఫోల్డింగ్ చేసుకొని పక్కన పెట్టుకోవటం అలవాటు చేసుకోండి. చక్కగా ఇంటిని శుచిగా శుభ్రంగా ఉంచుకుంటే మనకి కూడా ఎప్పుడూ కూడా పాజిటివ్ వైబ్రేషన్స్ అనేవి వస్తాయండి. ఇంట్లో చిందరవందరగా ఎక్కడ వస్తువులు అక్కడ పడేస్తే కూడా మనకి ఎప్పుడూ చికాకుగా అనిపిస్తూ ఉంటుంది. ఈ బాధ్యత మొత్తం ఇల్లాలుదే కాబట్టి ఇల్లాలు ఎప్పుడూ కూడా ఇంటిని చక్కగా ఉంచుకోవాలండి. ప్రతిరోజు కూడా చక్కగా స్నానం చేసిన తర్వాత ఈ విధంగా గడప పూజ చేసుకోండి. మీకు మంచి ఫలితాలు అనేవి ఉంటాయండి. గడప పూజ చేసుకోవాలనుకుంటే ముందుగా చక్కగా గడపను శుభ్రం చేసుకోవాలి. తర్వాత పసుపు నీటితో చక్కగా ఈ విధంగా అలకాలండి. ఆ తర్వాత కుంకుమ బొట్లు పెట్టుకొని బియ్యం పిండితో ముగ్గు వేసి పూలతో అందంగా అలంకరణ చేసుకోండి. అలానే గడపకి రెండు వైపులా కూడా ఈ విధంగా దీపం వెలిగించి చక్కగా ద్వారలక్ష్మి పూజ అనేది చేసుకోండి. మనం గడప దగ్గర ఉప్పు నిమ్మకాయలు పెట్టాం కదండి, వాటిని ఏం చెయ్యాలి అని చాలామందికి సందేహం వస్తూ ఉంటుంది కదండి. ఈ ఉప్పుని ఎక్కడైనా చెట్టు మొదట్లో కానీ నదిలో కానీ బావిలో కానీ వెయ్యొచ్చండి. అలానే ఈ నిమ్మకాయల్ని కూడా మనకి దగ్గరలో నది కనుక ఉంటే ఆ నదిలో వేయొచ్చండి. ఎవరైనా తొక్కే ప్రదేశంలో మాత్రం పొరపాటున కూడా వీటిని వేయకూడదు. ఒకవేళ వేసినట్లయితే మనకి దోషాలు అనేవి ఏర్పడతాయి కాబట్టి మనం జాగ్రత్తగా వీటిని ఎవ్వరూ తొక్కకుండా ఉండే ప్రదేశంలో మాత్రమే వెయ్యాలండి. ఈ విధంగా ప్రతి ఇల్లాలు కూడా చక్కగా ప్రతిరోజు వీలైతే ఈ విధంగా గడప పూజ చేసుకోండి. ప్రతిరోజు చేయటం మాకు కుదరదు అని అంటే శుక్రవారం రోజు మాత్రం తప్పకుండా ఈ విధంగా గడప పూజ చేసుకోండి. అలానే ప్రతి అమావాస్య రోజు కూడా ఈ పూజ చేసుకున్నట్లయితే మనకి తప్పకుండా లక్ష్మీ కటాక్షం అనేది కలుగుతుందండి. శుక్రవారం రోజు మరీ ముఖ్యంగా అమావాస్య శుక్రవారము, అలానే అమావాస్య ఆదివారం రోజు ఈ విధంగా గడప పూజ చేస్తే మనకి శక్తివంతమైన ఫలితాలు కలుగుతాయని పెద్దలు కూడా చెబుతూ ఉంటారు. అందుకోసం ప్రతి ఒక్కళ్ళు కూడా తప్పకుండా ఇలా గడప పూజ చేసుకొని ఆ లక్ష్మీదేవి కటాక్షం పొందొచ్చండి. ఈ వీడియో మీకు నచ్చితే మాత్రం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.